హాయ్ అండి, అందరూ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్స్ ఇప్పిస్తున్నాను. ఈరోజు మీ ముందుకి 2016 బండి సార్, డిసెంబర్ బండి, అంటే ఆల్మోస్ట్ 2017 లెక్కే ఫోర్డ్ EcoSport ambient variant తీసుకురావడం జరిగింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. 77,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఫస్ట్ ఓనర్ బండి సార్. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. తక్కువ రేట్లో ఉంది సార్. కేవలం దీని ధర కూడా ముందే చెప్తున్నాను, 3,35,000. 3,35,000, 2016 బండి సార్, డిసెంబర్. ఇదే ఫైనల్ రేటు. ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొచ్చు సార్. ఒకసారి నీట్గా డీటెయిల్గా చూపిస్తాను, బండి అయితే చూసుకోవచ్చు. చూసుకోవచ్చు sir, ఫోర్డ్ EcoSport ambient variant, white colour బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోండి. టైర్లు కూడా 100కి 70% టైర్ పర్సెంటేజ్ ఉంది సార్. చూసుకోవచ్చు, వైట్ కలర్ వెహికల్. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొచ్చు సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది సార్. ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి అయితే, చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న మైనస్ స్క్రాచ్ ఉంది, దీన్ని కూడా టచ్ అప్ అయితే జస్ట్ అలా కలం టచ్ ఇచ్చారు అంతే. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది అంతే. ఇది చేంజ్ చేసుకోవచ్చు సార్, పెద్ద పని అయితే కాదు. ఢిల్లీలో టైర్ పర్సెంటేజ్ చూసుకోండి, ఒక 50-60% టైర్ పర్సెంటేజ్ ఉంది. వైట్ కలర్ బండి సార్, తక్కువ రేట్లో ఉంది. స్టెఫ్నీ కూడా ఒక 60-70% స్టెఫ్నీ టైర్ ఉండడం జరిగింది. టైటానియం అని బ్యాడ్జింగ్ చేయించుకున్నారు, కానీ టైటానియం కాదు సార్ ఇది. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. బంపర్ కూడా ఉంది, పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. ఒరిజినల్ పెయింట్ మొత్తం. రబ్బింగ్ పాలిష్ చేపిస్తే మీకు బండి ఎక్సలెంట్ ఉంటుంది సార్. వర్షం పడింది, ఎలా ఉన్న బండి అలా తీసేస్తున్నాను, వాషింగ్ కూడా చేయించలేదు. డిక్కీ కూడా ఎటువంటి రస్టింగ్ డ్యామేజ్ అనేది లేదు సార్, చూసుకోవచ్చు. 3,35,000 సార్ విత్ ఎన్ఓసితో, కమిషన్తో కలిపి 3,50,000 పడుతుంది. చూసుకోవచ్చు, 3,50,000కి 2017 సార్. మీకు ఇంకంతే, ఇది ఆల్మోస్ట్ 17 లెక్కే. 2016 డిసెంబర్ బండి, లాస్ట్ బండి. చూసుకోవచ్చు, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. డోర్లు కానీ గ్లాసులు కానీ ఎటువంటి రిప్లేస్ లేదు, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా 100కి 70-80% సీట్ కవర్లు ఉండడం జరిగింది. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది సార్, చూసుకోండి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తే ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, 5 గేర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. కేవలం 77,000 కిలోమీటర్లు తిరిగింది అంతే. రీడింగ్ అయితే జెన్యున్, రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్. ఫాగ్ ల్యాంప్స్ కావాలనుకుంటే మీరు పెట్టించుకోవచ్చు సార్. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు.
కేవలం 77,000 తిరిగింది సార్ అంతే. రీడింగ్ అయితే జెన్యూన్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు, పర్ఫెక్ట్ ఉంది బండి అయితే చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది, అలా స్టార్టింగ్ ట్రబుల్ లేదు, పర్ఫెక్ట్ ఉంది సార్. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి, చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది బండి అయితే. ఏసీ కూడా ఎక్సలెంట్ ఉంది సార్, చిల్డ్ ఉంది ఏసీ. ఏసీ కూడా చిల్డ్ ఉంది. ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొచ్చు సార్. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది, స్టీరింగ్ కూడా చాలా లైట్ ఉంది, చాలా నీట్గా ఉంది సార్ బండి. సార్ ఇంజన్ కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోండి. ఏ అందరు బయట యాప్రాన్స్ చూసుకోవచ్చు sir, company pasting aprons, legs ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, కంపెనీ పేస్టింగ్ సార్ చూసుకోండి. రేడియేటర్ పట్టి కూడా చూసుకోవచ్చు ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చూసుకోండి, కంపెనీ పేస్టింగ్, లెగ్స్ అన్ని పర్ఫెక్ట్ ఉంది. ఇంజిన్ అయితే ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు సార్, సీల్డ్ ఉంది ఇంజిన్ చూసుకోవచ్చు, ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. ఏసీ కూడా చిల్డ్ ఉంది సార్, వాటర్ చూసుకోవచ్చు. చాలు గురు భయ్యా, పర్ఫెక్ట్ ఉంది సార్. అసలు సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది బండి. యాక్సిలేటర్ ఏదో అంటే బ్యాక్ కంప్రెషన్ అయితే లేదు, టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ ఉంది సార్ బండి అయితే. బానెట్ డోర్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. కార్ వచ్చేసి 2016 సార్, డిసెంబర్ బండి, సింగిల్ ఓనర్ బండి, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ అయితే దీనికి రావు. Ambient variant sir, excellent condition ఉంది. 2016 డిసెంబర్ బండి, అంటే మీకు ఆల్మోస్ట్ 2017 లక్ష సార్. ఎక్సలెంట్ ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్ బండి అయితే. చిన్న చిన్న మైనస్ స్క్రాచ్లు కూడా చేయించలేదు, అలాగే ఉన్నాయి. మీరు చేయించుకుంటా అంటే చేయించుకోవచ్చు. కేవలం దీని ధర వచ్చేసి 3,35,000 మాత్రమే సార్. కమిషన్ 15,000 ఉంటుంది, మొత్తం 3,50,000కి ఇక్కడైతే అయిపోద్ది ఎన్ఓసీతో కలిపి. మీరైతే కంటైనర్ ఛార్జ్ ఉండదు సార్, లేదంటే మీరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఇంజిన్ అయితే పర్ఫెక్ట్ ఉంది సార్, పర్ఫెక్ట్ మెకానికల్గా అయితే. అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు అంటారు, కామన్ ఏ బండికైనా స్క్రాచ్లు ఉంటాయి. ఇదైతే ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, టైం పాస్ కాల్ చేయొద్దు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.